పదవ తరగతి ఫలితాల్లో ఆర్బిట్ ఎల్లాపూర్ ఎల్లాపోర్షివారిలోని ఆర్బిట్ ఈ టెక్నో స్కూల్ విద్యార్థిని విద్యార్థులు పదవ తరగతి వార్షిక పరీక్ష ఫలితాలలో అత్యధిక మార్కులు సాధించారని ప్రిన్సిపాల్ మరియు కరెస్పాండెంట్ శ్రీ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి గారు తెలిపారు అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థుల్లో ఎం వినిల్ రెడ్డి ఐదు వందల ఎనభై ఒకటి టి సంచనా రెడ్డి ఐదు వందల ఎనభై ఏ రెడ్డి ఐదు వందల డెబ్బై మూడు మార్కులు సాధించారు నూట ఇరవై మంది విద్యార్థులలో తొంభై మార్కులకి పైగా సాధించిన విద్యార్థుల వివరాలు ఇంగ్లీష్లో అరవై తొమ్మిది మంది సైన్స్లో అరవై నాలుగు మంది మ్యాథమెటిక్స్లో నలభై ఎనిమిది మంది సోషల్లో నలభై ఒకటి మంది తెలుగులో ముప్పై మంది మరియు హిందీలో పద్నాలుగు మంది విద్యార్థిని ఈ సందర్భంగా జరిగిన అభినందన కార్యక్రమంలో ప్రిన్సిపాల్ మరియు కరెస్పాండెంట్ శ్రీ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి గారు డైరెక్టర్ శ్రీమతి హారిక భగవాన్ రెడ్డి గారు మరియు ఉపాధ్యాయ బృందం విద్యార్థిని విద్యార్థులను అభినందించారు టాప్ స్కోర్ సాధించినట్లు మీకు తెలియడానికి ఎంతో సంతోషపడుతున్నాము ఈ టాప్ స్కోర్ సాధించినటువంటి విద్యార్థులలో ఎం విని రెడ్డి ఫైవ్ ఎయిటీ వన్ మార్క్స్ తో టాప్ స్కోరర్ గా నిలిచాడు ఆ తర్వాత టి సంజనా రెడ్డి ఫైవ్ ఎయిటీ మార్క్స్ సాధించారు మేము మా దగ్గర ఎస్ఎస్సి అపియర్ అయినటువంటి మొత్తం విద్యార్థులలో నూట ఇరవై మంది విద్యార్థులకు గాను అరవై ఎనిమిది మంది విద్యార్థులు నైంటీ పర్సెంట్కి పైగా సాధించినట్లు మేము మీరు తినడానికి మీకునే సంతోషపడుతున్నాము ఇంతటి ఘన విజయానికి కారణమైనటువంటి మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మేము ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను మేము సబ్జెక్టు వారీగా విశ్లేషిస్తే ఓవరాల్గా నైన్టీ పర్సెంట్కు పైగా సాధించినటువంటి విద్యార్థులలో ఇంగ్లీష్ సబ్జెక్ట్తో పరిశీలిస్తే అరవై తొమ్మిది మంది విద్యార్థులు సైన్స్ లో అబ్జర్వ్ చేస్తే అరవై నాలుగు మంది విద్యార్థులు మ్యాథమెటిక్స్ లో ఫార్టీ ఫార్టీ ఎయిట్ మంది విద్యార్థులు నెక్స్ట్ సోషల్ లో చూస్తే ఫార్టీ టూ మెంబర్స్ తెలుగులో థర్టీ మెంబర్స్ హిందీలో ఎయిటీన్ మెంబర్స్ నైన్టీ పర్సెంట్ పైగా మార్కులు సాధించి ఈ మార్కులు సాధించారు మార్కులు సాధించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మా ఆర్బిట్ విద్యా సంస్థలో ఉన్నటువంటి ఆర్గనైజ్డ్ టీచింగ్ ప్లాన్ గైడెడ్ స్టడీ అవర్ సిస్టమ్ డెడికేటెడ్ టీచర్స్ అండ్ స్టడీ అవర్ సిస్టమ్ లో కూడా మేము ఇండివిజువల్ గా ఒక్కొక్క విద్యార్థిపై కాన్సన్ట్రేట్ చేస్తూ వారు ఏ స్థాయిలో మా ఆర్బిట్ స్కూల్లో జాయిన్ అయినప్పటికీ కూడా వారిని మినిమం డిస్టింగ్ స్థాయికి తీసుకు వారి తల్లిదండ్రులు వారిపై పెట్టుకున్నటువంటి ఆశలు ఆశయాలను వారిని మెరుగుపరచడానికి మా ఆర్పిట్ విద్యా సంస్థ ఎప్పుడు కూడా ముందుంటుంది ఇలాంటి ఫలితాలను భవిష్యత్తులో కూడా మరిన్ని అందిస్తూ తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని మీ ద్వారా మన తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా విన్నవించుకుంటున్నాము థ్యాంక్ యూ